Om Narayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి లీలా వైభవం. ఓం శ్రీ గణేశ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. 2010వ సంవత్సరం అది, జూన్ నెల ఆదివారం ఉదయం 9 అయింది. ఆ టైంలో స్వామివారి మందిరంలో భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. అలాంటి టైంలో ఒక అతను వయసు పైబడిన ఒక పెద్ద ఆయన వచ్చారు. అతనితో పాటు వారి బంధువులు 10-12 మంది ఉంటారు. వచ్చి ప్రసాద్ గారితో ఇలా చెప్పారు, వారు తుమ్మల వాళ్ళమే అంటే శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి పూర్వాశ్రమ నామం తుమ్మల వేణుగోపాల నాయుడు. అందుకని వీరి ఇంటి పేరు కూడా తుమ్మల వాళ్ళే అని స్వామివారికి బంధుత్వంతో ఉంది, మేము వారికి దాయాదులం అని ఈ పెద్ద ఆయన చెప్పారు. తర్వాత వాళ్ళు సిద్ధనకొండూరులో ఉండేవాళ్ళు అని, ఇప్పుడు వారు చెన్నైలో ఉంటున్నట్టు చెప్పారు. తర్వాత పవని నాగేంద్ర ప్రసాద్ గారు, ప్రభావతి అమ్మగారులు, శ్రీధర్రావు గారు అందరూ తెలుసు అని చెప్పారు. తర్వాత శ్రీధర్రావు గారి గురించి కోసం అడిగారు. శ్రీధర్రావు గారికి ఒంట్లో బాగోలేదట కదా అని ఇతను నాగేంద్ర ప్రసాద్ గారిని అడిగారు. వీరు బంధువులని చెప్పారు. ఆ తర్వాత వయసులో పైబడిన పెద్ద ఆయన ఈయన ప్రసాద్ గారు కుర్చీ చూపించారు. కుర్చీ చూపిస్తే కుర్చీలో అతను రిలాక్స్డ్గా కూర్చున్నారు. అతనితో పాటు వచ్చిన వాళ్ళంతా చుట్టూ ఉన్నారనమాట. ప్రసాద్ గారు వారిని అడిగారు, మీరు స్వామివారికి బంధువులు కదా, స్వామివారి గురించి మీకు తెలిసిన విషయాలు ఏమైనా చెబుతారా అని అడిగారు. చెప్తే అని అడిగిన తర్వాత అతను అన్నారు, ఆయన మొహంలో సంతోషం కనిపించింది. కనిపించి ఇలా చెప్పారు, ఏంటంటే తప్పకుండా చెప్తాను, దర్శనం చేసుకొని వచ్చి చెప్తాము అని ఆ పెద్ద ఆయన చెప్పారు. అయితే అప్పుడు ప్రసాద్ గారు అన్నారు, 10 నిమిషాలు ఉండండి, ఇప్పుడున్న భక్తులు బయటకు రాగానే మీరు వెళ్ళి స్వామివారి సమాధిని దర్శించుకోవచ్చు, అంతవరకు ప్రదక్షిణ మండపంలో వెయిట్ చేయండి అని చెప్పారు నాగేంద్ర ప్రసాద్ గారు అతనికి. వారు అదేవిధంగా ప్రదక్షిణ మండపంలో వారితో వచ్చిన వాళ్ళు అందరూ ప్రదక్షిణ మండపంలో వెయిట్ చేశారు కొద్దిసేపు. ఆ సమాధి మందిరం లోపల ఉన్న భక్తులు బయటకు వచ్చిన తర్వాత వీరు వెళ్ళి స్వామివారి సమాధి మందిరం దర్శించుకొని వచ్చారు.
ఆ తర్వాత ఈ పెద్ద ఆయన నాగేంద్ర ప్రసాద్ గారి దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత ప్రసాద్ గారు అడిగారు, మీకు స్వామివారు ఎప్పటి నుంచి తెలుసు, మీకు ఏమైనా అనుభవాలు ఉన్నాయా అని అడిగారు. అప్పుడు అతను ఒక క్షణం ఆగి చెప్పారనమాట. వీరికి స్వామివారి కుటుంబంతో చాలా ఏళ్ల అనుబంధం ఉన్నట్టు, వారి కుటుంబానికి వీరి కుటుంబానికి రాకపోకలు ఉండేవి అని చెప్పారు. తర్వాత వారి అన్నదమ్ములు, స్వామివారి అన్నదమ్ములు అందరూ తెలుసు అని చెప్పారు. తర్వాత స్వామివారి చిన్నతనం నుండి వీరికి తెలుసు అని చెప్పారు. తర్వాత శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు మాలకొండకు తపస్సుకు వెళ్లే ముందు కొద్ది రోజులు సిద్ధనకొండూరుకు వస్తూ పోతూ ఉండేవారు అని చెప్పేవారు. స్వామి మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు సిద్ధనకొండూరు గ్రామం వచ్చే టైంకి ఇతనికి 40 ఏళ్ల వయసు ఉంటుంది పెద్దతనికి. అప్పటికి పెళ్ళై 10-12 సంవత్సరములు అయింది కానీ సంతానం లేదు. దాంతో వీరు సంతానం లేదని బాధపడుతూ ఉండేవారు. ఇంకా సంతాన యోగం లేదని అనుకున్నారనమాట. అలాంటి టైంలో దత్తాత్రేయ స్వామివారు సిద్ధనకొండూరు వస్తున్నారు, వీళ్ళకి తెలిసిన వాళ్ళ ఇంటికే వస్తున్నారని వీళ్ళకి తెలిసింది. తెలిసి వీరు వీరి భార్య అక్కడికి వెళ్ళారు. ఆ తెలిసిన వాళ్ళని వీరు వెళ్ళేటప్పటికి వారు ఆ ఇంటి వాళ్ళ అరుగు మీద ఒక చాప వేసుకొని దాని మీద పద్మాసనం వేసుకొని ధ్యానం చేసుకుంటూ ఉన్నారనమాట. వీరు వెళ్ళారు. ఈ పెద్ద ఆయన ఆయన భార్య వెళ్ళి ఆయనకు ముందు నిల్చున్నారు. కళ్ళు తెరిచి చూశారనమాట. అప్పటికి ఇతనికంటే అతను స్వామివారి వయసులో చిన్న ఆయన, ఈయన పెద్ద ఆయన నమస్కారం చేశారు. నమస్కారం చేసిన తర్వాత పలకరింపుగా నవ్వారు, ఏమీ మాట్లాడలేదు. కొద్దిసేపు వీరు అక్కడే నిలబడ్డారు. ఇంతలో ఆ ఇంటి వాళ్ళు కొన్ని పళ్ళు ఒక గ్లాస్తో పాలు అవి తెచ్చి ఇచ్చారు దత్తాత్రేయ స్వామి వారికి. అప్పుడు ఆ తెచ్చిన పళ్ళ నుంచి ఒక 2 అరటి పళ్ళు తీసి ఈ పెద్ద ఆయన భార్యకి గుండెకి ఆనించుకొని, 2 పళ్ళు గుండెలకి కొంచెం ఆనించుకొని కళ్ళు మూసి కొంచెం ధ్యానం చేశారు. చేసి ఆ అరటి పళ్ళని వీరి భార్యకి ఇవ్వబోయారు. అప్పుడు వీరి భార్య కొంగు పట్టి ఆ 2 పళ్ళు తీసుకుంది. తీసుకున్న తర్వాత స్వామివారు ఇలా చెప్పారనమాట వీరికి, మీకు సంతాన యోగం ఉంది, ఇద్దరు పిల్లలు పుడతారు అని చెప్పారనమాట. చెప్పిన తర్వాత వీళ్ళకి ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే వీరు అక్కడికి మామూలుగా స్వామివారి దర్శనం, స్వామివారిని చూద్దామని వెళ్ళారు అంతేగాని సంతానం అడగాలని, సంతానం కోసం అడుగుదామని ఏమీ అనుకోలేదు. కేవలం స్వామివారిని చూద్దామని వెళ్ళారు. కానీ వీరి మనసులో వేదనకి పరిష్కారం అతను అంటే ఈయన వీరి మనసులో వేదన అతనికి తెలిసినట్టు, దానికి పరిష్కారం చెప్పినట్టు అలా చెప్పారు. వీళ్ళకి సంతోషం కలిగింది, నమస్కారం చేసుకొని వచ్చారు. అదేవిధంగా మరుసటి సంవత్సరం ఈ పెద్ద అతనికి ఒక మగపిల్లవాడు, తర్వాత ఒక 2 ఏళ్లకి ఒక అమ్మాయి పుట్టిందనమాట. ఇది స్వామివారి నోటి దీవెన వల్లే మాకు ఈ సంతానం కలిగింది అని ఆ పెద్ద ఆయన చెప్పుకొని వచ్చారు. ఆ తర్వాత వీరి అబ్బాయికి ఇద్దరు పిల్లలు, అమ్మాయికి కూడా ఇద్దరు పిల్లలు కలిగారు. అంతా స్వామివారి కృపతోటే నడుస్తుంది అని చెప్పారు. ఇప్పుడు మేము అందరం చెన్నైలోనే ఉంటున్నాము. కొన్నేళ్ల క్రితం వరకు మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చేవాళ్ళము. ఇప్పుడు వయసు పైబడిన తర్వాత రావటం తగ్గించేశాము.
మా పిల్లలకు కూడా స్వామివారంటే భక్తి అని అతను పెద్ద ఆయన చెప్పుకొచ్చారు. వీళ్ళ పిల్లలకు కూడా శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారంటే భక్తి అని చెప్పారనమాట. తర్వాత ఇంకా చెప్పారు, ఇక్కడ మీరు అన్నదానం చేస్తూ ఉంటారట కదా, ఒక ఆదివారం నాటికి అయ్యే ఖర్చు నేను భరిస్తాను, ప్రతి సంవత్సరం మా పేరుతో అన్నదానం జరిపించండి అని ప్రసాద్ గారికి చెప్పారు. ఆ తర్వాత ఆ పెద్ద ఆయన వాళ్ళకు ఆయన సంసారం అంతా ఆ రోజు మధ్యాహ్నం దాకా స్వామివారి మందిరం వద్ద గడిపి భోజనం చేసి తిరిగి మద్రాస్ వెళ్ళిపోయారు, చెన్నై వెళ్ళిపోయారు. ఇంకొక లీల, అది 1976వ సంవత్సరం. శ్రీ స్వామివారు కపాల మోక్షం సిద్ధి పొందే నాటికి మొగలిచెర్ల గ్రామానికి 76 సంవత్సరంలోని కపాల మోక్షం ద్వారా సిద్ధి పొందే నాటికి మొగలిచెర్ల గ్రామానికి కానీ స్వామివారి ఆశ్రమానికి కానీ విద్యుత్ సౌకర్యం లేదు. కిరోసిన్తో వెలిగే లాంతర్లే అప్పటి దీపాలు. పవని శ్రీధర్రావు గారు ఆ గ్రామానికి విద్యుత్ సౌకర్యం కలిగించాలని చాలా తపన పడ్డారు. డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ని కలిశారు, రాజకీయంగా కూడా ప్రయత్నం చేశారు. తర్వాత వారి ప్రయత్న ఫలితంగా వారి ప్రయత్నం ఫలించి సుమారు ఒక 4 ఏళ్ల తర్వాత అంటే 1980 ఆ టైంకి వచ్చి ఆ మొగలిచెర్ల గ్రామానికి తర్వాత ఆ స్వామివారి మందిరానికి విద్యుత్ సౌకర్యం ఏర్పడింది. 2004 సంవత్సరంలో ఈ నాగేంద్ర ప్రసాద్ గారు బాధ్యతలు తీసుకున్నారు. ఈ వీరు బాధ్యతలు తీసుకునేటప్పటికే స్వామివారి మందిరం వద్ద తరచూ విద్యుత్ సరఫరాలో ఎప్పుడు పోతూ ఉండేది, అంతరాయం కలుగుతూ ఉండేది. ఒకసారి ఏమైనా ఫెయిల్ అయితే అది మళ్ళీ దాన్ని రెస్టోర్ చేయడానికి కొన్ని గంటల సమయం పడుతూ ఉండేదన్నమాట. వీరందరూ ఈ సబ్ స్టేషన్కి వెళ్ళి ఎన్నిసార్లు మొరపెట్టుకున్న పరిస్థితి ఇది అని మొరపెట్టుకున్న ఫలితం మాత్రం ఉండేది కాదు. ఒక్కొక్కసారి అయితే రాత్రిపూట అంతా కరెంట్ ఉండేది కాదు ఆ ప్రదేశంలో. రాత్రంతా మందిరం వద్దనున్న అర్చక స్వాముల గృహాలన్నీ ఆ వసతి సముదాయాలు మొత్తం అన్ని చీకట్లో గుడ్డి దీపాల వెలుగులో ఉండిపోవలసి వచ్చేది. ఇంకా ఈ కష్టాలు తొలగించడానికి స్వామివారి ముందే మొరపెట్టుకుందాము అనుకొని ఒకసారి మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి సమాధి ముందే మొరపెట్టుకున్నారు. స్వామి, ఈ కరెంటు కష్టాలు కడతేర్చండి, మేము అల్లాడిపోతున్నామని మనస్ఫూర్తిగా స్వామివారి సమాధి వద్ద మొరపెట్టుకున్నారు. వేదన మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారికి అర్థమైందేమో కానీ 2 రోజుల తర్వాత ఒక సంఘటన జరిగింది. విద్యుత్ శాఖలో విజిలెన్స్లో పనిచేసే ఒక ఆఫీసరు సబ్స్టేషన్ పరిశీలన కోసం, ఇన్స్పెక్షన్ కోసం వచ్చారు. సాయంత్రం దాకా సబ్స్టేషన్లో ఉండి ఇలా అన్నారనమాట. ఏంటంటే, అక్కడ దగ్గరలో దత్తక్షేత్రం ఉంది, నేను రాత్రి ఆ క్షేత్రంలో నిద్ర చేయాలని నిర్ణయించుకున్నాను, ఏర్పాట్లు చేయండి అని అక్కడున్న సిబ్బందికి ఆయన ఆదేశాలు ఇచ్చారు. దాంతో అక్కడున్న సిబ్బంది నాగేంద్ర ప్రసాద్ గారికి ఫోన్ చేసి తమ ఆఫీసర్ మందిరానికి వస్తున్నారు అని చెప్పారు. రాత్రికి అక్కడే ఉంటారని చెప్పారు. అలాగే చెప్పినట్టుగానే ఆ రోజు రాత్రికి ఆ ఆఫీసర్ గారు స్వామివారి మందిరం మండపంలోనే చాప వేసుకొని పడుకున్నారు. సరిగ్గా రాత్రి 10 గంటలప్పుడు విద్యుత్ సరఫరా ఆగిపోయింది. తెల్లవారే వరకు కరెంట్ లేదు. రాత్రంతా ఆ ఆఫీసర్ చీకట్లోనే గడపాల్సి వచ్చింది. ఆయనకి అక్కడ పరిస్థితి అంతా పూర్తిగా అర్థమైంది. ఇంక తెల్లవారిన తర్వాత సబ్స్టేషన్కి వెళ్ళి దత్తాత్రేయ స్వామి మందిరానికి నిరంతరము 24 అవర్స్ విద్యుత్ సరఫరా ఉండాలంటే ఏం చేయాలో ఆలోచించి పరిష్కారం కనుక్కొని దాన్ని అమలు చేయడానికి సిబ్బందికి ఆదేశాలు ఇచ్చి చెప్పారనమాట. తిరిగి వెళ్ళిపోతూ ప్రసాద్ గారికి కూడా ఫోన్ చేసి చెప్పారు. ప్రసాద్ గారు, ఇంతటి దత్తక్షేత్రం ఇలా గుడ్డి దీపాల వెలుగులో ఉండడం నచ్చలేదు, అతి త్వరలో ఈ క్షేత్రానికి మీకు 24 అవర్స్ విద్యుత్ సప్లై వచ్చే ఏర్పాటు చేయిస్తాను, మీ వద్దకు మా సిబ్బంది వస్తారు, వారితో మాట్లాడి మీరు నిర్ణయం తీసుకోండి ప్రసాద్ గారు అని వెళ్తూ వెళ్తూ ఫోన్ చేసి ఇతను ప్రసాద్ గారికి చెప్పారు ఆఫీసర్ గారు. మరుసటి రోజు అనుకున్నట్టుగా మరుసటి రోజు సబ్ స్టేషన్ నుంచి ఒక లైన్ మ్యాన్ వచ్చాడు. వచ్చి ప్రసాద్ గారికి ఇలా చెప్పాడు అనమాట, ఒక అవకాశం వచ్చింది, స్వామివారి మందిరానికి 24 అవర్స్ కరెంటు ఉండే లైన్ ఉంది, దానికి ఆ లైన్కి కానీ స్వామివారి మందిరాన్ని అనుసంధానం చేస్తే స్వామివారి మందిరం సమీపంలో 24 గంటలు కరెంటు ఉండే ఒక లైన్ ఉంది, దానికి కానీ మందిరాన్ని అనుసంధానం చేస్తే ఇంకా ఇబ్బంది ఉండదు, కాకపోతే ఆ లైన్ వేయడానికి మీరు ప్రభుత్వానికి కొంత మొత్తం చెల్లించాలి అని అన్నాడు. ప్రసాద్ గారు అందుకు ఒప్పుకున్నారు. అలా ఒప్పుకున్న తర్వాత అనుకున్న విధంగానే 10-15 రోజుల్లో స్వామివారి మందిరానికి 24 అవర్స్ సప్లై ఉండేటట్టుగా కరెంటు వచ్చేసింది. ఓం నారాయణ ఆది నారాయణ.